కోరుకొండ మండలం దోసకాయలపల్లె గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు మార్ని రాము నివాసంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ వారికి తోడు ఎంఆర్పీఎస్ నాయకులు ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. భారీ జన నీరాజనాలతో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. బొడ్డు వెంకటరమణ చౌదరి, బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో మార్ని బూజీ, మద్దిపాటి వెంకన్న దొర, సూదిని సుబ్బారావు, మార్ని సూర్యకుమార్, దండంగి రాము, దారా రాము, సూదిన గంగాధర్, కత్తి సోమరాజు పాల్గొన్నారు.
ఈ ఉమ్మడి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి విషయాలు ఖచ్చితంగా అమలు చేయడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో అర్జీలు స్వీకరించి ప్రజలందరి దగ్గర నుంచి ఉన్న సమస్యలను దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ యొక్క బడ్జెట్ను దృష్టిలో పెట్టుకుని, రాబోయే వనరులను కూడా దృష్టిలో పెట్టుకుని ఒక మంచి మేనిఫెస్టో కని విని ఎరగని రీతిలో ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ద్వారా ప్రజలకు మరింత సేవలు, మంచి సేవలు అందుతాయి. గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎంత మోసం చేసిందో, ఆ మోసానికి ఎంత నష్టపోయారో చూస్తే మనం 25 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది అభివృద్ధిలోని. అలాంటి దానికి ఈ మేనిఫెస్టో ద్వారా ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత రాబోయే 5 ఏళ్ళలో మళ్ళీ అదంతా తిరిగి తీసుకొచ్చి ప్రజలందరూ కూడా ఆనందంగా, సంతోషంగా అభివృద్ధి పదంలో నడిపించడానికి ఎన్డీఏ కూటమి ఉంది. మంచి మెజారిటీతో గెలవబోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతాం అనేది ఖచ్చితంగా మంచి మెజారిటీతో గెలుస్తారు ఆయన. కేంద్రంలో కూడా మోడీ గారు కూడా ముచ్చటగా మూడోసారి ఆయన కూడా ఖచ్చితంగా ప్రధానమంత్రి అవడం ఖాయం.
ప్రజల్ని కానివ్వండి, వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ని కానివ్వండి, నిరాశపరిచిందని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్న విషయం. ఒక పక్కన వారి మేనిఫెస్టో అయితే మరో పక్కన సంక్షేమం మరియు అభివృద్ధితో కలకూడినటువంటి మా ఎన్డీఏ మేనిఫెస్టో మాత్రం పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని మేము భావిస్తున్నాం. రానున్న రోజుల్లో మెరుగైన ఏదైతే సంక్షేమ పథకాలు మీరు అందిస్తున్నారో వాటికి మెరుగుదిద్ది ఇంకా బాగా మంచి సంక్షేమ పథకాలు అందించబోతున్నాం అనేది ప్రజలు నమ్ముతున్నారు. ఒక పక్కన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, యువత బాగుంటుంది, రైతాంగం బాగుంటుంది అని చెప్పేసి ప్రజలు దృఢంగా నమ్మి మాకు చాలా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారని చెప్పేసి మేము నమ్ముతున్నామండి. తప్పనిసరిగా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు పెద్ద మెజారిటీతో ఇక్కడ రాజానగరం ఎమ్మెల్యే కాబోతున్నారు. ఒక రాజమండ్రి పార్లమెంటరీ అభ్యర్థినిగా ఇక్కడ ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు కూడా తప్పనిసరిగా అఖండ మెజారిటీతో గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేస్తున్నాం. Thank you.